Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు వచ్చేసి బుడంకాయ కర్రీ అయితే చూపిస్తున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. మనకు ఈ కర్రీ కావాల్సినవి బుడంకాయ, ఒక టమోటో, ఒక ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని గ్రౌండ్ నట్స్ కూడా తీసుకోవాలి. ముందుగా మనము చూపించినటువంటి ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే మనము బుడంకాయ కూడా పైన చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని వెల్లుల్లి, పోపు దినుసులు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పచ్చిమిర్చి మగ్గే వరకు కాసేపు వీటిని ఉడికించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకు ఆనియన్స్ అయితే మగ్గిపోతాయి. తర్వాత టమోటో ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా కలిసిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఈ బుడంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మేమైతే వీటిని బుడంకాయలు అంటాము, కొన్ని చోట్ల వీటిని దోసకాయలు అంటారు. సో మీరు ఏ పేరుతో పిలుస్తారో కొంచెం కామెంట్ చేయండి. ఇవి కొంచెం మగ్గేలోపు మనము పల్లీలను అయితే వేయించుకుందాము. ఒక చిన్న బాండ్లీ తీసుకొని కొన్ని గ్రౌండ్ నట్స్ ఇందులో వేసుకొని వేంపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని ఈ పల్లీలని మనము ఇలా పొడి చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఈ పల్లీ పొడి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది కర్రీకి. 10 మినిట్స్ తర్వాత అయితే మనము ఈ బుడంకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గుతాయి. మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాల వరకు కూడా మనము ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కొంచెం కొబ్బరి పొడి, మనము పట్టి పెట్టుకున్న గ్రౌండ్నట్స్ పౌడరు, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇంకొక 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకి అయినా, చపాతీ, రోటీ ఇలా ఏ కాంబినేషన్కైనా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.